ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీనివాస వైన్స్ లో దొంగలు పడి లక్ష రూపాయల నగదు, 3 మద్య బాటిళ్లు ఎత్తుకెళ్లారు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో బ్రాందీ షాప్ షెడ్ పైన ఉన్న రేకులను తొలగించి ఇద్దరు దొంగలు వైన్ షాప్లోకి ప్రవేశించారు. అనంతరం కౌంటర్లో ఉన్న సుమారు లక్ష రూపాయల నగదుతో పాటు షాపులో ఉన్న 3 మద్యం బాటిళ్లను పట్టుకెళ్లారు. ఉదయం షాపు వద్దకు వచ్చి చూసేసరికి షాపు రేకులు పైకి లేచి ఉండటాన్ని గమనించిన సిబ్బంది తాళాలు తెరిచి చూసి షాపులో చోరీ జరిగినట్లు గుర్తించారు. వెంటనే సమాచారాన్ని పోలీసులకు అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. అయితే చోరీకి సంబంధించిన దృశ్యాలు షాపులో ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. వాటిని బట్టి దొంగలను గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు.
వచ్చాను బండి వెళ్ళి టాయిలెట్కి వెళ్దామంటే దింపడింది. ఏంటి మామూలుగా పడిందేమో రేకులు వేసిందని చెప్పి చూస్తే అలాగే ఉంది. సరే లోపల మనోడు ఫోన్ చేసి షట్టర్ ఎత్తాను.
ఆ బొక్క కూడా తీ, బొక్క కూడా.
వాచ్మెన్ లేడేంటి?
వాచ్మెన్ ఉంటాడు రాత్రి
టెక్నీషియన్ ఎవరు?
రమ్మన్నారు సార్ బయట ఎవరో అతన్ని.
రమ్మను మరి. ఈ షర్టు వాడిదేనా?
అవును సార్, రాత్రి ఇద్దరు వచ్చారు సార్ లాస్ట్ మినిట్. రాత్రి అకౌంట్ వేసుకుంటున్నాం అన్న 11 దాటాక వచ్చారండి. షట్టర్ దింపేసుకుని ఇట్లా అకౌంట్ వేసుకుంటున్నాం. వచ్చి మంది అడిగారు. అది చిల్లర సార్, అది విడి చిల్లర కాయిన్స్ ఉంటాయి.
ఇక్కడేగా.
వాళ్ళని తెలియదు కదా.